సుబ్బారెడ్డి గారు కొత్తపల్లి వాస్తవులు. నాలుగో బహుమతిగా పదహైదు వేల రూపాయల దాత కీర్తిశేషులు శ్రీరంగి మద్దిరెడ్డి గారి కుమారులు కొత్తపల్లి వాస్తవులు. ఐదో బహుమతిగా పదివేల రూపాయల దాత కీర్తిశేషులు దేవినేని చిన్న సుబ్బారెడ్డి గారి కుమారుడు సిద్ధారెడ్డి గారు కొత్తపల్లి. ఆరో బహుమతిగా ఎనిమిది వేల రూపాయల దాత శ్రీ అన్యపు తిరుపాల్ రెడ్డి గారి కుమారులు వెంకట సుబ్బారెడ్డి గారు పెద్దిరెడ్డి కొత్తపల్లి వారు. ఏడో బహుమతి ఐదు వేల రూపాయల దాత కీర్తిశేషులు దేవినేని చిన్న సుబ్బారెడ్డి గారి కుమారుడు నాగిరెడ్డి కొత్తపల్లి వాస్తవులు. అలాగే అన్ని దానాల కన్నా అన్నదానం గొప్పది. అటువంటి అన్నదాన కార్యక్రమాన్ని కూడా దాదాపుగా రెండు వేల ఐదు రెండు వేల ఐదు సంవత్సరం నుంచి మొదలుపెట్టి ఈనాడు కూడా ఎలాంటి చిన్న తక్కువ చేయకుండా ఒక రైతు కుటుంబంలో జన్మించి గౌరవ పెద్దలు శ్రీ తిమ్మారెడ్డి గారు, దిగ్గిరెడ్డి గారు కాంట్రాక్టర్, శ్రీ తిమ్మారెడ్డి రఘునాథ్ రెడ్డి గారు సర్పంచ్ చిన్నారెడ్డిపేట వారు కూడా భోజన కార్యక్రమాన్ని కూడా ఏర్పాటు చేసినటువంటి వారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. పదహైదో జతగా పోటీకి విచ్చేశాయి శ్రీ శ్రీ పెన్నుగొండ ఏ నారాయణపురం గ్రామ శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో డిపిఆర్ బోల్స్ పచ్చల భాస్కర్ రెడ్డి గారు, ప్రియతం రెడ్డి గారు, గౌరవ సర్పంచ్ పుల్లెటపల్లి గ్రామం, చెన్నకొత్తపల్లి మండలం, సత్యసాయి జిల్లా కమాండ్ గండి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో మోపూరి శ్రీనివాసరావు గారు, బోనగోడు, అమరవాయి మండలం, గుంటూరు జిల్లా వారు కూడా సిద్ధంగా ఉండాలి.
నా స్థలం రాది. పైగా పైకి లేపితే లేయాలనా? వద్దులే బ్రో, కూర్చో, నేను కూర్చుంటాను నీతో పాటు. ఐక్యూ థర్టీన్.
అదిలే ఒంటెద్దు బండి పందెం, బిర్రు బిర్రు పందెం ఈరోజే ఈరోజే.
శ్రీ పెనుగొండ బాపయ్య స్వామి ఆశీస్సులతో ఎస్బిఆర్ బుల్స్ షేక్ ఫరీద్ గారు, ఏ నారాయణపురం గ్రామం, అనంతపురం రూరల్, అనంతపురం జిల్లా.
అయ్యి
మొదటి రౌండ్ రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ముప్పై ఐదు సెకండ్ల పూర్తి చేస్తున్నాయి. పెనుగొండ బాపయ్య స్వామి ఆశీస్సులతో షేక్ ఫరీద్ గారు, ఏ నారాయణపురం గ్రామం, అనంతపురం రూరల్, అనంతపురం జిల్లా వారి జత రెండు వందల యాభై అడుగుల దూరాన్ని
గోపి యాదవ్ అన్న హాయ్ అన్న, జయకృష్ణ అన్న హాయ్, కృష్ణ అన్న హాయ్ అన్న. ఫ్రెండ్స్ ఒంగోలు జాతి గ్రూపులలో షేర్ చేయండి.
స్టేజ్ అడ్డే ఉన్నీలే, మేమే నీకు అడ్డం అవుతాము. మనీ నేను మళ్ళీ తీసేద్దాంలే రేపు.
సమీర్ అన్న హాయ్ అన్న.
సరే రేపు కాదు మన్నాడు.
రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని నిమిషం నలభై సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి.
సర్లే బాయ్.
మూడో స్థానానికి పదహైదు సెకండ్లు వెనుకబడి నాలుగవ స్థానముతో సమానంగా ఉన్నాయి.
డ్రైవర్ అద్దంకి మస్తాన్ గారండి.
Bro, I I'm putting another
ఏ
నా పేరుతో ఒక ఛానల్
ఏది
పెడతాను. Start running.
నీ పేరు ఈ ఛానలే కదా ఇదేం.
అట్టా కాదు బ్రో, ఇంకో పేరుతో.
శ్రీనన్న హాయ్ అన్న. ఆరు రూపాయలు
ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని రెండు నిమిషాల యాభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
అది గుర్తుపెట్టుకో.
కాదు,
నాలుగో స్థానానికి ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
ఐబీ దానికి వ్యూస్ వచ్చాయి.
పది సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
శ్రీనన్న హాయ్ అన్న.
సర్దార్ తల్వార్ రేపు వస్తాయండి.
సీనియర్కి రాలేదన్న, సీనియర్కి రాలేదండి.
ఏది వచ్చాయంటారు?
ఇల్లుటే రాలే.
రాలేదా?
నాలుగో రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల పది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
కనుక్కోకుండా నేను చెప్తా ఉన్నా.
ఐదో స్థానానికి ఇరవై సెకండ్లు వెనుకబడి ఆరో స్థానానికి ఐదు సెకండ్లు ముందున్నాయి.
సీనియర్కి రాలేదండి. ఇంకో ఇంకో కొంచెం టైం పడుతుంది సీనియర్కి వచ్చేటాళ్ళకంట అండి.
ఆహా!
ఎంసీఆర్ వస్తాయని రేపు పొద్దున.
రేపు M C R bulls, K R B R bulls, R K bulls, M R B Y bulls, అలాగే ఎస్ఎస్ఆర్ బుల్స్ మంచి కాంపిటీషన్. ఏమి
ఐదవ రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల ఇరవై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకుని ఇరవై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
ఏంటంట ఏం చూసినా ఈ పొద్దు మొదటి కాడ చూసినా క్యారీలో
ఆహా!
కళ్ళలు బాగున్నాయి.
షేక్ ఫరీద్ గారు, ఏ నారాయణపురం గ్రామం, అనంతపురం రూరల్, అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
హాయ్ అన్న, bulls of Andhra YouTube channel Bhargav Chowdary గారికి హాయ్ అండి. హాయ్ అండి. Mithun Ongole bulls YouTube channel కొద్ది రోజులు లైవ్ రాదండి. మహేష్ ఒంగోలు బుల్స్ ఛానల్ నుండి లైవ్ వస్తుంది. మిథున్ ఒంగోలు బుల్స్ ఛానల్ ఎలా ఆదరించారో అలాగే ఈ ఛానల్ కూడా ఆదరిస్తారని కోరుకుంటున్నాను.
ఆరవ రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల ముప్పై ఐదు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి.
బ్రో, స్ట్రైక్ పడిందా?
ఆరవ స్థానానికి ఇరవై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
గైడ్లైన్స్ ఉంది, లైవ్ వస్తుంది. మళ్ళీ ఒకటి పడింది అనుకో, ఎందుకు రిస్క్ పెట్టుకోవాలి ఛానల్కు. గాల్మిషన్ కృష్ణన్న హాయ్ అన్న. రేపు నెలకు అయిపోతుంది. పంజంలో రాలంటే ఓల్డ్ కేటగిరీలో అప్పటికిప్పుడు ఈ ఛానల్లో లైవ్ తీసా. చంద్రెడ్డి అన్న హాయ్ అన్న. నారాజన్న హాయ్. ఫ్రెండ్స్, చూస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున హాయ్ అండి. ఫ్రెండ్స్, మన ఛానల్ ఎవరైనా సరే కొత్తగా చూసే వాళ్ళు ఉంటే లైక్, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, ఒంగోలు జాతి గ్రూప్లో షేర్ చేయండి ఫ్రెండ్స్.
ఆహా! ఏడో రౌండ్ పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల ముప్పై ఐదు సెకండ్ల పూర్తి చేసుకుని ఆరో స్థానానికి పదహైదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఏడవ స్థానంతో సమానంగా ఉన్నాయి.
భాస్కర్ అన్న హాయ్ అన్న.
ఏడవ స్థానంలో విజివికేఆర్ బుల్ బుల్స్ ఉండేల గురు విజయ్ కుమార్ రెడ్డి గారు జమ్మలమడుగు వారి జత ఏడవ స్థానంలో ఉన్నాయి. శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో సిబిఆర్ బుల్స్ బచ్చల భాస్కర్ రెడ్డి గారు, పుల్లేటిపల్లి గ్రామం, చెన్నే కొత్తపల్లి మండలం, సత్యసాయి జిల్లా. తోపూరి శ్రీనివాసరావు గారు, మునుగోడు గ్రామం, అమరావతి మండలం, గుంటూరు జిల్లా వారి జత బయలుదేరి రావాలా కాశీ. ఎనిమిదవ రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల నలభై సెకండ్లు పూర్తి చేసుకుని ఆరో స్థానానికి పది సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
భాస్కర్ అన్న హాయ్ అన్న. హలో అన్న.
ఏడో స్థానానికి పది సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
ఆహా!
అద్దంకి మస్తాన్ గారండి, పగ్గాల రథసారథి.
కేక!
ఆయన ఆయన సారథ్యంలో చాలా మంచి మంచి గిత్తలను తయారు చేశారు. బ్లాక్ టైగర్, ధీరా అటువంటి గిత్తలను తోలినటువంటి వ్యక్తి అండి అద్దంకి మస్తాన్ గారు. Thanks అన్న భాస్కర్ అన్న.
తొమ్మిదవ రౌండ్ రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల యాభై ఐదు సెకండ్ల పూర్తి చేస్తున్నాయి. ఆరో స్థానానికి పదహైదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఏడో స్థానానికి పది సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
వీళ్ళ
పెనుగొండ బాబయ్య స్వామి ఆశీస్సులతో షేక్ ఫరీద్ గారు, ఏ నారాయణపురం గ్రామం, అనంతపురం రూరల్, అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
నా దాంట్లో అయితే ఎన్నిండాయని మనం అన్ని స్ట్రైక్ అయితే ఎప్పుడో పాపం
ఇష్టం లేకపోతే చెప్పు బావు మాట.
చూసేస్తాను. నాదే నేరుడు మనం కొండయ్య గారిది జాక్పాట్ పంజానికి ఛత్రపతికి దీనికి పూర్తి వీడియోనే అటు చాలా మంది చాలా ఛానళ్ళు తీసుకున్నాయి నా దాంట్లో వీడియోలని. ఏం ఎవరికి భయం బస్ స్ట్రైక్ ఏం వాళ్ళు మన మాదిరే పాపం అని
వాడైతే నెత్తినోరు కొట్టుకున్నాడు.
పదో రౌండ్ రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పది నిమిషాల యాభై ఐదు సెకండ్ల పూర్తి చేసుకుని
యాభై వేలు సబ్సిడీ
వాడు ఉండేది
ఆరో స్థానానికి ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
ఎప్పుడో ఒకసారి ఎవరో ఒకటి దాంట్లో నుంచి ఆరికి పులిచట్ట తీసు.
ఐదవ స్థానానికి ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
చెప్పాలి, లేకుంటే తీసుకో.
మీరు మా పందాలకి ఏముంటుందా?
ఆహా.
Thanks అన్న చంద్రెడ్డి అన్న, thanks అన్న. ఆర్కే బుల్స్ డ్రాలో పద్దెనిమిదో జత అండి.
మళ్ళా మళ్ళా మాట్లాడతాడు దాంట్లో.
ఇది తెలంగాణది కదా ఇది. అప్పట్లో ఆరు చిల్లర ఆరు చిల్లర.
ఉందన్న మదన్న ఛానల్ ఉంది. కొద్ది రోజులు ఆ ఛానల్ నుండి అయితే లైవ్ రాదన్న.
పదకొండవ రౌండ్ రెండు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల పది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఆరవ స్థానముతో సమానంగా ఉన్నాయి.
ఎంసీఆర్ బుల్స్ వస్తాయండి, రేపు వస్తాయి. నాకు తెలిసి రేపు ఇక్కడ కొత్తపల్లి గ్రామంలో సీనియర్స్ విభాగానికి కలిసేటువంటి జతలు ఇంతవరకు ఎక్కడే కానీ కలిసి ఉండవండి.
ఆహా!
అటువంటి కాంపిటీషన్ జరుగుతుంది రేపు కొత్తపల్లి గ్రామంలో. చాలా మంచి మంచి గిత్తలు రాబోతున్నాయి. నాది స్ట్రైకులు పడుతు వార్నింగ్ అనేది వచ్చింది. అందువల్ల ఇంకో రెండు వార్నింగ్లు వచ్చే ఛానల్ అనేది ఉండదన్న. దానివల్ల ఈ ఛానల్లో వీడియోలు లైవ్ తీయడం జరుగుతుంది.
పన్నెండో రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల పదహైదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
మునన్న హాయ్ అన్న.
ఐదో స్థానానికి ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
అన్న ప్రస్తుతానికి మొదటి స్థానంలో పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు వారి జత ఉన్నాయండి. డ్రాలో రెండవ జతగా వచ్చి ఇప్పటి వరకు మొదటి స్థానంలో కొనసాగుతున్నారు.
కేక! ఆహా! ఏయ్! ఆహా! కేకలు!
ఆర్కే బాబాజీ అన్న హాయ్ అన్న. ఆర్కే బుల్స్ డ్రాలో పద్దెనిమిదో జత అండి. కేశవరెడ్డి అన్న హాయ్ అన్న. ఫ్రెండ్స్ చూస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున హాయ్ అండి.
పదమూడవ రౌండ్ మూడు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల ముప్పై సెకండ్ల పూర్తి చేసుకుని నాలుగో స్థానానికి ఇరవై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మూడో స్థానానికి ముప్పై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
నెక్స్ట్ వచ్చే జత కూడా మంచి కాంపిటీషన్ అండి. ఆర్ఎన్ఆర్ బుల్స్ అలంగన్పల్లి నాగరాజన్న హాయ్ అన్న.
ఐదు నిమిషాలు. ఆహా!
సుభాన్ అన్న హాయ్ అన్న. జనార్దన్ అన్న హాయ్. చీరాల ఒంగోలు బుల్స్ హాయ్ అన్న. చాలా చక్కటి ప్రదర్శన ఇస్తున్నాయండి ఇప్పటి వరకు అయితే.
పద్నాలుగవ రౌండ్ మూడు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పదహైదు నిమిషాల నలభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నాలుగో స్థానానికి ముప్పై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మూడో స్థానానికి పది సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
జనార్దన్ అన్న హాయ్.
నాలుగు నిమిషాలు ఉన్నది.
విఎస్ఆర్ సుధాకర్ రెడ్డి అన్న హాయ్ అన్న. ఐలా హోల్ తోలు టూ ఫిఫ్టీ బయట వాళ్ళు తీసుకుందాం అనుకున్నా, ఎందుకు లేని ఇంకా
ఏయ్!
నువ్వు పదివేలు వారు వస్తా దానికి దీనికి పదివేలు వస్తుంది అనుకోట్లే. అవు
మీకు సమయం మూడు నిమిషాలు. పదహైదో రౌండ్ మూడు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని పదహారు నిమిషాల యాభై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మూడో స్థానానికి ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
వెంకట్రా
రెండో స్థానానికి రెండు నిమిషాలు వెనుకంజలో ఉన్నాయి.
హలో హలో ఇంకా సుమారుగా ఉన్నాయి ఝాన్సీ. వానికి సూదన్న వేచుకురాపోయి. సర్లే సర్లే నేను వచ్చాకన్నా పోదాం లేదు. ఈడైపోతే వచ్చాంగా. ఇంకా మొత్తం ఇరవై రెండు జతలు, మొత్తం ఇరవై రెండు. ఇప్పుడు పదహైదు అంటే ఇంకా ఏడు ఉన్నాయి.
సమయం రెండు నిమిషాలు.
కాదు కాదు వస్తుంది వీడియోలకి. సర్లే
పదహారవ రౌండ్ నాలుగు వేల అడుగుల దూరాన్ని పద్దెనిమిది నిమిషాల పదహైదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మూడో స్థానానికి ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఈ రౌండ్లో నూట అరవై ఒక్క అడుగు లాగితే నాలుగో స్థానంలో, నూట పన్నెండు అడుగులు లాగితే ఐదో స్థానంలో, అటు చివరికి వెళ్లి తిరిగి ఒక్క అంగుళం లాగితే మూడో స్థానంలో కొనసాగుతారా? మీకు
చాలా చక్కటి ప్రదర్శన ఇస్తున్నాయండి గిత్తలు. మొదటిసారి దిగిన న్యూ కేటగిరీ విభాగంలో చాలా చక్కటి ప్రదర్శన ఇస్తున్నాయి.
పదిహేడవ రౌండ్ పంతొమ్మిది నిమిషాల ఇరవై ఐదు ముప్పై సెకండ్లు తిరిగి ఒక్క అంగుళం లాగితే మూడో స్థానంలో కొనసాగుతారు. ఇరవై మూడో స్థానంలో కొనసాగుతున్నాయి. పది సమయం పూర్తయినది.
ఫ్రెండ్స్, నెక్స్ట్ నెక్స్ట్ వచ్చే జత కూడా మంచి కాంపిటీషనే. ఈరోజు అవి కూడా మొదటిసారి న్యూ కేటగిరీ విభాగంలో దిగబోతున్నాయి. కంబైన్డ్ జతగా రాబోతున్నాయండి. బీవీఆర్ బుల్స్ అలాగే మునుగోడు శ్రీనివాసరావు గారు గారు కంబైన్డ్ జత అండి. మంచి గట్టి పోటీనిస్తాయి ఆ జతలు కూడా గిత్తలు.
అలాగే మునుగోడు శ్రీను గారిది
అట్లా కాదు, స్లో మోషన్ చేస్తాం దాన్ని.
లో అడ్డే పట్టుకోవాలనా?
అదే అవుతుంది, ఆడి వరకు అవుతుంది అది. నా చూస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున హాయ్ అండి. ఫ్రెండ్స్, ఎవరైనా సరే మన ఛానల్ కొత్తగా చూడాలంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒంగోలు జాతి గ్రూప్లో షేర్ చేయండి, అలాగే లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఎక్కువ మందికి వీడియో షేర్ అవుతుంది.
శ్రీ పెనుగొండ బాబయ్య స్వామి ఆశీస్సులతో ఎస్ ట్రాక్టర్ రానా ఎస్పీఆర్ బుల్స్ షేక్ ఫరీద్ షేక్ మహమ్మద్ ఫరీద్ గారు, ఏ నారాయణపురం గ్రామం, అనంతపురం రూరల్, అనంతపురం జిల్లా వారి జత లాగిన దూరం నాలుగు వేల రెండు వందల తొంభై ఒక్క అడుగు ఐదించుల దూరాన్ని లాగి మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి. పదిహేడు రౌండ్లు తిరిగి పద్దెనిమిదవ రౌండ్లో నలభై ఒక్క అడుగు ఐదించుల దూరాన్ని లాగడం జరిగింది.
Okay friends, thank you thank you for watching.